రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది పంచాంగం మిథున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి మనకి మిథునరాశి అవుతుంది. మిథున రాశి వారు చక్కని దృష్టిని, ధైర్య సాహసాలను అయితే కలిగి ఉంటారు. వీరికి ఏ విషయాన్ని అయినా సులభంగా గ్రహించే శక్తి అయితే ఉంటుంది. తొందరగా నడిచే స్వభావం కలిగిన వారు. వీరు సహజంగా ఏ పని చేసినా ఆ పని మొదలుపెట్టేటప్పుడు ఆలోచించకుండా పనిచేసిన తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. హాస్య ప్రసంగాలంటే చాలా ఇష్టం వీళ్ళకి. ఒక ఒకానొక సందర్భంలో ఇతరులను హేళన చేసే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు వీళ్ళు. చిన్న విషయాలకే వీరు కోపం తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆ కోపం అనేది కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. వీరు ఏ పనిని చేయటం మొదలుపెట్టినా దాన్ని సంపూర్ణంగా చేయకుండా దాన్ని విడిచి వేరే దాన్ని ప్రారంభించడం చేస్తూ ఉంటారు. కొత్త వ్యక్తులతో తొందరగా కలిసిపోవటమే కాక వారిని స్నేహితులుగా చేసుకోవటంలో విశేష ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే వారి అభిప్రాయాలను అతి తక్కువ సమయంలో మార్చుకునే స్వభావం కలిగి ఉంటారు. అనుభవం లేని లేని పనులను అయినా సరే చేయగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. వీరి మనోభావాలను, వీరు చేసే పనులను గురించి తెలుసుకోవడం చాలా కష్టం మనకి. ఇతరులలోని లోపాలను ఎత్తి చూపడం వీరికి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. కానీ వీరు ఇతరుల కష్టాలను చూసి సహించలేక వారు వంతుగా వారు సహాయం చేస్తూ ఉంటారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉంటాయి. ఈ రాశి స్త్రీ పురుషులకు గ్రహ ప్రభావంచే యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచన శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, ఆలోచన శక్తిచే ఎలాంటి సమస్యనైనా పరిష్కారం జరిగి లభిస్తుంది వీళ్ళకి. వీరి ఆరోగ్యం చక్కబడుతుంది. సంతానం, కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలను కూడా దర్శిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం అయితే కలుగుతుంది వీళ్ళకి. పితృవర్గ వంశీయుల నుంచి వల్ల ఒత్తిడి వల్ల బాగా కలత చెందుతారు. ప్రయాణాలందు ఒత్తిడి ఉంటుంది. భార్యకు గర్భస్రావ దోషాలు ఉన్నాయి. స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా మధుమేహ వ్యాధి వల్ల బాధపడతారు. స్థిరాస్తులు అమ్మకం చేయలేక ఆప్ అప్పులు చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడతారు.
చోర భయం ఆంతరంగికంగా ఎక్కువ బాధపడుతు బాధ పెట్టేలాగా ఉంటుంది. ఆప్తమిత్రులతో కలహాలు, గృహ నిర్మాణములు కలిసి వస్తవచ్చును వీళ్ళకి. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు యోగకాలమే. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా లాభించును. పనికి తగిన గుర్తింపు లభించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపు. ప్రైవేటు కంపెనీల అందు పనిచేయ వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలు పొందుతారు. ప్రత్యేకమైన హోదాతో మరొక కంపెనీకి మారే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. జీవితంలో స్థిరత్వం ఉంటుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. ప్రజల్లో మంచి గుర్తింపు ఉంటుంది. అధిష్టాన వర్గం వారితో మైత్రి, మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవినైతే ఇస్తారు. మీరు చేయు పనుల వలన మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ధనము కూడా మంచినీళ్ళ వల్లే ఖర్చు చేస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభిస్తుంది మీకు. ఎన్నికల్లో పోటీ చేసిన మంచి మెజారిటీతో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మలో ఉండుట చేత వీరికి అంత అనుకూలంగా ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోయే అవకాశాలు ఎక్కువ. మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు వెళ్ళిపోతాయి. టీవీ సినిమాల్లో ఉన్న వారికి విజయాలైతే అసలు ఉండవు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకంగా పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. హోల్సేల్, రీటైల్ వ్యాపారులకు లాభం బాగా, మంచి వ్యాపారాలు జరిగి లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జాయింట్ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి, నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకం. సరుకులు నిల్వ చేయు వారికి లాభాలు బాగుంటాయి. బంగారం, వెండి వ్యాపారులకు చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యాకారకుడు జన్మస్థానంలో సంచరించడం వలన విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఊహించిన మార్కులైతే రావు, కానీ పాస్ అవుతారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట సీట్లు పొందలేరు వీళ్ళు. విదేశీ చదువులు, క్రీడాకారులకు మాత్రం కొంతమేర బాగుంటుందని చెప్పచ్చు. విజయాలు సాధించి అవకాశాలు మెరుగుపడతాయి వీళ్ళకి. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగుంటాయి. అధిక దిగుబడి పొందుట వలన ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. రుణాలు తీరుతాయి. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు అనుకూలమే. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీత లాభాలు అయితే వస్తాయి. గృహ నిర్మాణములు చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువులు చేయు వారికి కూడా విశేషంగా లాభాలు ఉంటాయి. వాళ్ళంతా ఆనందంతో ఉంటారు. కోళ్ళ ఫారం వారికి అనుకూలంగానే ఉంటుంది.
స్త్రీలకు ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరం గ్రహబలం వలన మీ మాటకు ఎదురు లేదు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాదులు చేయువారికి అధికారులు మన్ననలు, ప్రమోషన్తో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ పేరు మీద కొంటారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి పదవులు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ప్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు. నిరుద్యోగ స్త్రీ పురుషాదులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు శని, రాహు, కేతుల ప్రభావంచే కొన్ని అన్ని విధాలుగా యోగదాయకంగా చెప్పచ్చు. సుఖ సంతోషాదాలు, సంఘంలో మంచి స్థితి, స్థిరత్వం పొందుట, ఇలాంటి శుభకార్యాలన్నీ ఉంటాయి. మీ మాటకు ఎదురుండదని చెప్పచ్చు. ఇక ఏప్రిల్లో ఎలా ఉంటుంది అంటే గ్రహాలు అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి యోగదాయకమే. పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. ఏ పని తలపెట్టినా పూర్తవుతుంది. శుభకార్యాలు జరుగును. అన్నింట మీదే పై చేయి. శత్రువులు మీకు వశమవుతారు. భూ సంబంధ వ్యవహారాల్లో మధ్యవర్తిత్వం చేస్తారు. సంఘంలో ఉన్నత స్థితి, సౌఖ్యం లభిస్తుంది. మే నెలలో మీ ఈ నెలలో పన్నెండో వింట గ్రహ సంచారం కొంతమేర బాగుంటుంది. ఆదాయం మంచినీళ్ళ వల్లే ఖర్చు అవుతుంది. వ్యాపారాలు బాగా సాగుతాయి. కుటుంబంలో దుబారా ఖర్చులు పెరుగుతుంది పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. నూతన పరిచయాలు బాగా లభిస్తాయి. అన్ని రంగాల వారికి ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. సంతాన సౌఖ్యం ఉంటుంది. ఇక జూన్లో చూసుకుంటే ఈ నెల మిశ్రమ ఫలితాలు. వ్యాపారాలకు వ్యాపారాదులు ఎంత బాగా సాగినా సరే మానసికం అయితే ఉండదు వాళ్ళకి. ఆర్థిక లోటు, రుణాలు చేయవలసి వస్తుంది. నమ్మిన వారి వల్ల దగా పడతారు. సంతానం వల్ల కొన్ని చిక్కులైతే వస్తాయి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. ఊహించే సంఘటనలు అయితే జరుగుతాయి. ఇక జూలై జూలైలో చూసుకుంటే ఈ నెల ప్రారంభం మొదటి వారంలో చికాకులు, రెండో వారం నుంచి మానసిక ఆందోళనలు, పరిస్థితులు చక్కబడతాయి. అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, ఆరోగ్య లాభం, వాహన సౌఖ్యం, బంధుమిత్రాదులు రాక, దూర ప్రయాణాలు చేయుట, సంతోషకర వార్తలు అయితే వింటారు. నూతన పరిచయాల వల్ల లాభం ఉంటుంది. నెక్స్ట్ ఆగస్టులో ఆగస్టులో అన్ని రకాల వారికి లాభమేనండి. చేయి వృత్తి వ్యాపారములందు రాణింపు, ధనలాభం, ఆరోగ్య లాభం, శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యం, భూ సంబంధ వ్యవహారాలందు పాల్గొంటారు. మిత్రులతో కలిసి విందు వినోదాలు చేస్తారు. శారీరక సౌఖ్యం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. నూతన పరిచయాలు అవుతాయి. సంఘంలో మీ పేరు ప్రఖ్యాతులు వృద్ధి చెందుతాయి. సెప్టెంబర్ చేయి వృత్తి వ్యాపారులకు అనుకూలత, అన్నింటా విజయం, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. పాత బాకీలు వసూలవుతాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు, సంతానం కూడా స్థిరత్వం పొందించే ఆనందం, నూతన పరిచయాలు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన అయితే ఉంటుంది.
నెక్స్ట్ అక్టోబర్. ఈ నెల యందు అందరికీ యోగదాయకంగా ఉంటుంది. ధనం నిల్వ చేస్తారు. స్థిరాస్తులను కొంటారు. నూతన వాహన వాహన లాభం ఉంటుంది. పాత గృహంలో మార్పులు చేస్తారు. గృహచలనం తప్పదు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, తీర్థయాత్రలు చేస్తారు. నవంబర్లో నవంబర్లో మిశ్రమ ఫలితాలు. కొన్నింటిలో అపజయం ఉంటుంది. కొన్ని పనులు నిలిచిపోతాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలను నష్టాలు, మిత్రులతో గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చి సమసిపోతాయి. సంతానం వలన కూడా కొన్ని చికాకులు అయితే వస్తాయి. బంధుమిత్రుల విరోధం ఉంటుంది. డిసెంబర్లో డిసెంబర్లో గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. చేయి వృత్తి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య లాభం, ధైర్యంతో కూడిన పనులు చేస్తారు. వాహన సౌఖ్యం ఉంటుంది. గృహలాభాలు ఉన్నాయి. సంతాన సౌఖ్యం ఉంటుంది. శత్రువులపై ఆధిక్యత ఉంటుంది. వ్యసనాల ద్వారా ధనవ్యయం చేస్తారు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరిలో చూసుకుంటే అన్నింట మీదే పైచేయి, ఆనందంగాను సంతోషంతో ఉంటారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. ఎంతటి వారైనా మీ సలహా తీసుకుంటారు. నూతన వస్తు వస్త్ర లాభం ఉంటుంది. పాత స్నేహితులను కలుసుకుంటారు. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. స్త్రీలతో సాంగత్యం ఉంటుంది. ప్రభుత్వ కార్యాలు పూర్తి చేస్తారు. ఉన్నత వ్యక్తుల పరిచయాల వల్ల మీకు లాభం కలుగుతుంది. ఇక ఫిబ్రవరిలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. పనులు పూర్తవుతాయి. ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు చేస్తారు. ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. మనస్థిమితం ఉండదు. కోపం బాగా పెరిగిపోతుంది. ప్రతి చిన్న విషయానికి గాబరా పడిపోతూ ఉంటారు. వ్యవహారాదుల్లో నష్టం తప్పదు. సోదరవర్గం వారితో విరోధాలు, కుటుంబ కలహాలు బాగా పెరిగిపోతాయి. ప్రయాణాలందు నష్టములు, వస్తువులు పోగొట్టుకుంటారు. శారీరక శ్రమ అధికమవుతుంది. మార్చి మార్చి నెలలో అన్ని అన్ని రంగాల వారికి చేయి వృత్తి వ్యాపారులకు రాణింపు, వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం ఉంటుంది. యశోభూషణ ప్రాప్తి ఉంటుంది. స్పెక్యులేషన్ల వల్ల లాభాలు ఉంటాయి. ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. భార్యతో సఖ్యతగా ఉంటారు. ఆనందంగా ఉంటారు. కుటుంబ సౌఖ్యం ఉంది. శత్రుజయం ఉంది. కీర్తి, నూతన పరిచయ లాభాలు కలుగుతాయి. వివాహ శుభకార్యాలు హాజరవుతారు. విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాస్తారు. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.